నేను ఇవాళ అడుగుతున్నా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా మంత్రులుగా కొత్త ప్రభాకర్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడుగా ఈ ప్రాంతానికి ఏమైనా పరిశ్రమలు తెచ్చింద్రా ఈ మెదకు ప్రజలు ఏమన్నా బాగుపడ్డారా అని నేను అడుగుతున్నా మరి ఇవాళ మళ్ళీ సిగ్గు లేకుండా బిజెపి వాళ్ళు వాళ్ళు వచ్చి మాకు ఓట్లు వేయండి మేము ఎలగ పెడతాం మీ ఆకిలి అలుకుతాం మీకు ముగ్గులేస్తాం మీ ఇల్లు చక్కదిద్దుతామని అబద్ధాల మాటలతో బయలుదేరి నేను అడుగుతున్నా మెదక్ పార్లమెంట్ సభ్యున్ని మెదక్ బీజేపీ నుంచి నిలబడుతున్నా రఘునందన్ రావు నేను అడుగుతున్నా దుబాకలో నువ్వు చెప్పినావు కదా ఎమ్మెల్యేగా గెలిపిస్తే నరేంద్ర మోడీతో కొట్లాడి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దుబాకను అభివృద్ధి చేస్తాను కదా మేమందరం దుబ్బాకకు బస్సులు వేసుకొని వస్తాం నువ్వు తెచ్చిన నిధులేందో నరేంద్ర మోడీ ఇచ్చిన పరిశ్రమలేందో ఏందో నాకు చూపించమని నేను అడుగుతున్నా ఇవాళ ఎమ్మెల్యేగా దుబ్బాకలో అక్కడి ప్రజల్ని అక్కడి రైతులను వంచిస్తే ఆ ప్రాంత ప్రజలు తిరస్కరించిన రఘునందన్ రావు మళ్ళీ అంగు మార్చి రంగు మార్చి మెదక్ పార్లమెంట్లో ఓట్లేయమని అడుగుతున్నాడు నేను అడుగుతున్న రఘునందన్ రావుకు ఓటేసి ఒకవేళ ఎంపీ అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకుండా చంద్రమండలానికి ఏమైనా రాజు అవుతాడా ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి ఉన్నాడు కదా ఈ మెదక్ ప్రాంతానికి ఒక్క పరిశ్రమ అయినా ఇచ్చిండా అని చెప్పి నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా నేను సూటిగా సవాలు విసురుతున్నా ఇరా బీజేపీ బిఆర్ఎస్ వాళ్లకు మా మిత్రుడు చెప్తున్నాడు పద్మశాలీల మీద జిఎస్టి తీసుకొచ్చి ఇవాళ చేనేత పరిశ్రమను కుప్పగూల్చిండు చిన్న పరిశ్రమలు అన్ని కూడా మూతబడ్డాయని చెప్పి ఇక్కడ ఒక నిరుద్యోగ యువకుడు చెప్తున్నాడు నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేండ్లు ఉన్నాడు ఈ తన్నీరు హరీష్ రావు పదేండ్లు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు పదేళ్ళు అధికారం ఎలుగబెట్టిన వీళ్ళు ఈ మెదకు పార్లమెంటు నియోజకవర్గంలో తెచ్చిన పరిశ్రమలు ఎన్ని ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో లెక్క చెప్పిన తర్వాత మీరు ఓట్లు అడగాలని చెప్పి నేను సవాలు విసురుతున్నా అందుకే మిత్రులారా వారిని చూసిండ్రు వీడిని చూసిండు జెండా మార్చినా ఎజెండాలు మార్చినా వీళ్ళిద్దరు తోడు దొంగలే గూడు పుటానే అయితే వాడు కాకపోతే వీడు ఈ మెదక్ను బట్టి పీడిస్తున్నారు తప్ప ఇందిరమ్మ కాలంలో తెచ్చిన పరిశ్రమలు ఇవాళ లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి తప్ప ఇవాళ వాళ్ళ వల్ల అయ్యిందేం లేదు నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ప్రాంత ప్రజలకు ఆనాడు పంజాబ్ తీవ్రవాదుల చేతుల్లో తుపాకీ తూటాలకు బలే చివరి రక్త పట్టు వరకు దార పోసి నేల కొరిగిన ఇందిరమ్మ నేల కొరిగినాడు ఈ మెదకు పార్లమెంటు సభ్యురాలుగానే చివరి శ్వాస వదిలినరు ఈ సంగతి మరవద్దు మెదకు బిడ్డలు ఆనాడు మీరు మీ రక్తాన్ని చెమటగా మార్చి ఈ మూడు రంగుల జెండాను మీ భుజాల మీద మోచి ఇందిరమ్మను పల్లకిలో పార్లమెంటుకు పంపించింది కాబట్టి ఇందిరమ్మ ఈ దేశానికి ప్రధానమంత్రి అయింది మెదకు జిల్లాకు వేలాది పరిశ్రమలు వచ్చినాయి లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయి ఈ ప్రాంతం అభివృద్ధి పదం వైపు నడిచింది కానీ బ్రోట్ యూ బై వీ గాడ్